హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు మారుతి జ్యువెలర్స్ ఇన్ తెలుగు యూట్యూబ్ ఛానల్ లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ ఫ్రెండ్స్ బొట్టుమాల అచ్చం గోల్డ్లో ఉండే డిజైన్ ఫ్రెండ్స్ చూడండి బొట్టుమాలలోనే ఇది డిఫరెంట్ కలెక్షన్ చాలా చాలా బాగుంటుంది లాంగుహారం చూడండి ఫ్రెండ్స్ ఎంత బ్యూటిఫుల్గా వచ్చింది మా మ్యాంగో డిజైన్ లాగా వచ్చింది ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చింది ఫ్రెండ్స్ చూడండి డిఫరెంట్గా బొట్టుమాలలోనే ఇది డిఫరెంట్ కలెక్షను చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇయర్ రింగ్స్ మాత్రం చాలా చిన్నగా వచ్చాయి వీటికి బుట్టలు పెట్టుకుంటే చాలా బాగుంటుంది కాస్ట్ మాత్రం త్రీ ఫ్రెండ్స్ త్రీ థౌజండ్ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటుంది ఐ గోల్డ్ ప్రీమియం క్వాలిటీ పాలిష్ ఫ్రెండ్స్ ఇదైతే అచ్చం గోల్డ్ లాగానే ఉంటుంది ప్లీజ్ లైక్ షేర్ కామెంట్ సబ్స్క్రైబ్ టు మారుతి జ్యువెలర్స్ ఇన్ తెలుగు యూట్యూబ్ ఛానల్ ప్లీజ్ లైక్ షేర్ కామెంట్ సబ్స్క్రైబ్ టు మారుతి జ్యువెలర్స్ ఇన్ తెలుగు యూట్యూబ్ ఛానల్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో థ్యాంక్ యూ ఫ్రెండ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు మారుతి జ్యువెలరీ డిజైన్స్ యూట్యూబ్ ఛానల్ థ్యాంక్ యూ ఫ్రెండ్స్